ఏది? ఏ కాలా?
అది
ఇదా?
సందులో.
ఏడా?
ఈ సందులో.
ఏడా? అయ్యో బాబా, ఇంటి చూస్తుందా?
ఓ
ఏం కదా దగ్గరలో బా, ఏం ఉండదు. సంపాదించుకో చెప్పు దాన్ని.
చంపా.
చనిపోయాడంట, చనిపోయాడు.
చంపావా? మరి ఇంకేం ఉండదులే.
దా దా.
అయ్యో
ఆగమ్మా,
లేరే మా ఏడుతుంటే నువ్వు.
దా మర్రా, ఇరా ఇరా ఇరా, లోపల పంద.
బాబా రెడీ సరిపోయారు మీరు. ఏందో ఒకడు పోతే ఒకడు అన్నట్టు.
ఏదో
గవర్నమెంట్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్.
ఆడెందుకులే పారి ఎంత చూసారు ఫ్రెండ్స్, మనే బాధ్యత అంటుందా బాబు?
ఓ రాపిచ్చారా?
ఏ కారన్నా
ఏడన్నా సందులో.
రావు రావు
My God,
ఇయ్యా
ఏది మధ్యలో ఎలా అది ఏందమ్మా నాని?
తమ్ముడు అదే ఇందాక చెప్పావు
ఏడన్నా
ఏడన్నా
స్నైపర్ కేసు వచ్చిందిరా. అదే తేలు తేలుగుట్ట ఒకళ్ళు వచ్చారా?
ఈ ఏలు కొట్టింది.
వాలిస్ వాసిందిగా.
డాక్టర్ గారు లేరా?
సార్ తీసుకో, సార్ వచ్చారు.
ఇప్పుడు వచ్చింది.
మరి లోపల బాగా మరి
ఇక్కడ దాకా నొప్పి ఉందన్న.
రాత్రే
నాడకు వచ్చేటప్పుడు
కట్టు కట్టి
అయ్యా
ఏం తెలుసు వాళ్ళకి?
కట్టు కట్టలా పైకి ఎక్కేటప్పటికి
పై దాకా ఎక్కింది, ఎక్కింది అది.
అంత ఎక్కించిన నొప్పి పై దాకా వచ్చింది.
నొప్పి లేదు నాన్న, చెప్పింది దాకా వినరేమే.
అదే అదే అదే
ఇక్కడ ఉన్న నొప్పి రెండు ఇప్పుడు నొప్పి లేదు నాకు ఇదంతా. అదొకటే కాలుతున్న, మంటలో కాలుతున్నట్టుంది ఆ కాలు ఒకటే.
ఒకటే. ఏ
ఈ సందన్న, ఈ సందులో.
ఓకే ఓకే.
అబ్బో
కాదుగా
ఏం కాదు లోపలి.
అందులో మనకి ఏం కనపడింది? కనపడిందా?
అదేముంది, ఘాటు ఘాటు సరిగా
డాక్టర్ కనపడదుగా.
కవి అంతే.
ముందు డాక్టర్ గారు అంటే ఇండిషన్ ఏమో, అదే ఇండిషన్ కొద్దిగా రమ్మని చెప్పారు.
వచ్చారు సార్ వచ్చింది చూస్తా.
అయితే నాకు లోపలికి పదా.
రేపు పుట్టిందాక అదే ఈ టైం
ఎందుకు వస్తారు కదా.
ఇరవై నాలుగు గంటలు పట్టింది.
అది మంచిది, దాన్ని చంపే ఎందుకు?
చంపాడంట.
మామూలేమా మెట్ట మెట్ట తెలుగు ఎర్రదే మండరగా అనుకుంటది.
చిన్నదా పెద్దదా నాని?
నల్లది కాదమ్మా,
చిన్నదే పెద్దదా?
నల్లది కాదు కదా,
తెల్లగా ఉంది, మెట్టదేలే, తెల్లదే.
సరే సరే సరే, ఏదో ఒకటి
నేను తెల్లగా అన్నది.
నాకు అర్థమైద్ది.
బయటకు ఓ
సార్ వస్తారు వస్తాను పంపించారు నాకు వస్తారు ఇప్పుడు.
అప్పుడు
ఏం కాదులే ఊరుకోరే.
అది నొప్పి ఉండిద్ది మరి.
నొప్పి అంటే
అసలు పోసుకున్నా కానీ పోయేది
ఆహా, ఏమన్నా తగ్గదు.
అంటే అవి తేళ్ళు కూడా రకాలు ఉన్నాయి, ఒకటే కాదు.
నాకు పుట్టింది ఇరవై నాలుగు గంటలు పట్టింది అన్ని తగ్గ.
కొట్టింది ఈ ఎలకే.
ఇవాళకి ఈ సందులో పుట్టిందంట అది.
పామేనా?
ఆ?
పామా
కాదు, తేలు.
పాము కాదు, తేలండి. తేలు తేలు
తేలండి సార్. నువ్వేనేదేంద్రా స్నేక్ బైట్ అంటారా? స్నేక్ ఏందో తెలియదు.
స్నేక్ అంటే పాము.
పాము కదా.
తేలు.
తేలు తేలు రెండు రెండు గంటల క్రితం కుట్టిన తేలు చేలలో ఉంటే అమ్మని
తేలు చంపాడు కూడా.
వాడు డాక్టర్ చేద్దారు మన కోసం డాక్టర్ వస్తే
సురేష్ డాక్టర్ దగ్గర పోయి ఆ నూనె ఒకటి రాసి పసుపు పోసాడు. పసుపు పోతే పసుపు పోయి నూనె పోయి కాలు నొప్పి ఇక్కడ దాకా వచ్చింది. ఇప్పుడు ఈ రెండు నొప్పి లేదు కానీ అదొకటే బాగా మంట పుడతా
ఎట్రా
తీసుకో తీసుకో.
ఉంది.
ఒక్క నిమిషం మీరు ఇంజక్షన్
ఫోన్ కాదులే.
ఇది ఒకటే మంట పుడుతుంది, ఏదో పాయిజన్ ఎక్కినట్టుగా.
ఇస్తాను. ఇంజక్షన్
అక్కడ కూర్చొని ఐదంతా
పాము గుర్తుంది ఎవరున్నారు?
స్నేక్ స్నేక్ అంటుండు మమ్మల్ని మొత్తం. స్నేక్ స్నేక్ అని ఆయన భయపడా ఆడ కొట్టిందిరా నేను ఆయన అంటున్నా. తేలుని మేము ఒక పక్క నుంచి తేలు అని చెప్పుకోతా ఉన్నాం. మేము చెప్తుంటే
మాట్లాడు నాన్న నన్ను కాదు.
ఏ ఊరికైనా సార్ నువ్వు ఆ పక్క బాధపడుతుంటే మాకు
వీడియో అప్లోడ్ కూడా అయింది. ఇలా ఏడుతారు సబ్స్క్రైబర్ అందరూ.
మా అన్న బా మా తమ్ముడు బాగాలేదని వస్తే ఒకసారి రెండు ఒకసారి దెబ్బకు రెండు పెట్టలు అన్నట్టు మా అన్నయ్య కూడా పాపం హాస్పిటల్కి వచ్చాడు ఫ్రెండ్స్.
అది బొక్కలో ఉందిగా, కాలువ ఉందిగా, ఆ కాలువ నీళ్ళు పోతున్నాయి, కాలువ నుంచి మళ్ళీ పడుతుంది మన మధ్యలో నీళ్ళు సరిపోయినాయి సరిపోయిని చెప్పేసి ఆ బొక్కనే తొక్కా, ఆ పోకుండా
అది పడేసావని
ఇక ఆ బొక్కలో ఉందనుకుంటా.
బొక్కలోంచి వచ్చి కొట్టింది స్వామి.
ఓయ్యో
పేద ఇంకా పేద
తెల్లదను తెల్ల పీత లోనుంటే ఏడు కనపడిపోయేది రా, పీత కాదురా తేలేరా. తేలు బయటకు వస్తే చంపేరా పారేసుకొని.
వాసింది కూడా రా కాలు.
ఈ సందులో ఇదేరా ఈ ఏలు ఒకటే.
చూసారా ఫ్రెండ్స్, మేము అందరం తోడబుట్టినాను కాబట్టి ముగ్గురు ఒక చోటే ఉన్నాము.
అది ఇది ఇదేనా అనుకుంటారా? ఈ కోట అనుకుంటా.
ఇదిగో ఇదిగో రే ఊరికరే, ఏ చిన్నపిల్లడు ఏడుతుంది, నువ్వు ఏడుతుంటే మాకు ఏడిపోతుంది.
బాగా ఇప్పుడు కొట్టింది నీకు.
బావ అన్ని ఇన్ని సంవత్సరాల నుంచి పొలం పని చేస్తున్నాడు.
అమ్మాడు అదే ఇందాక అమ్మాయిని తెలుసు నాకు మూడు సార్లు కొట్టింది. నేను కూడా చెప్పాలి దాంతో.
ఏం బావ నీకు ఇక్కడ ఎప్పుడు అటైందా? అన్నిసార్లు పొలం పని చేస్తావుగా,
మీకెళ్ళి మధు ఉండదు, మేము మాకెళ్ళి అడివేనమ్మా చేలు.
అటు కాదు, ఇటు దీని వీడు.
నాకు వద్దులేరా నీళ్ళు.
అట్టొద్దు అంటున్నాడు.
మదిగొండ కానీ మనకు తేళ్ళు ఉండవు. ఈ తేళ్ళు.
బ్లడ్ టెస్ట్ దేనికి?
ఇప్పుడు ఈ తేలుకు సంబంధించిన మందు ఉండిద్దా, లేకపోతే పెయిన్ మందు ఇచ్చేది తగ్గడానికి మందు ఇచ్చేది, లేదా దానికి సంబంధించిన తేలు మందు ఉందా? తేలుకు సంబంధించిన ఇంజక్షన్ ఉందా, లేకపోతే మామూలుగా పెయిన్ కిల్లర్ ఇస్తారా నాకు?
ఆ నొప్పి తగ్గడానికి ఇంజక్షన్ ఇస్తానంటున్నాడు.
నొప్పి దాకా ఇంజక్షన్ ఇచ్చేది.
ఏడు పట్టుకోరా.
ఏంది నరం?
అదేం సూదిలో పోతుంది,
వణుకుపోతుంది.
మనుషులు చేసినట్లేదు,
ఓయ్
అసలు రావట్లేదు ఇక. ఉరి
ఏందక్క అది? బెల్ట్ అయ్యాక
అదొక తీసేమో లేకపోతే
బెల్ట్ అయినా కదా.
ఉంది కదా,
నా వద్దు, నేను చేస్తాను మళ్ళీ. నేను చేస్తాను.
చేయి పైకి లాగమా.
కదిలే మాత్రం
ఎందుకు కదిలేస్తున్నారా?
వణుకుపోతుంది.
అమ్మా
జాగ్రత్త.
ఎక్కిందా?
వచ్చింది వచ్చింది,
వస్తుందిలే.
అయిపోయిందా నాన్న?
మా అక్షయ్ మా బాలేదని వచ్చా.
పోతుంది
నలభై కాయం అమ్మ నలభై
ఏదంట్రా?
మన ఇంట్లో కూడా వచ్చిందా కంచులోకి? నేను సువాసన, నేను చేతి మొక్కుతుంటే
సరే బ్రో, నువ్వు అడుగు, నేను అడుగు.
నాకే తీసాను. నా బెడ్ పక్కన వీడియో ఎక్కడ ఆమె తీసింది. ఆపు.
ఏ,
నవ్వుతారు.
అది అన్న నాకు అంత లేదు, మామూలుగానే మామూలుగా.
తేలు కొట్టినాను.
లేటరా లేటే అవుతుంది.
సరే సరే.
అబ్బా అబ్బో అబ్బో, ఏమన్నా అడుగుచ్చావు? ఎక్కిందన్నా?
చికెన్.
వచ్చిందిలే.
అబ్బో.
ఇదిగో ఈ ఈ బెంచ్ మీద కనిపెట్టాలి. ఇద్దరు పిల్లలు లేరు. సరే కూర్చొని ఏం కాదు, కాసేపు కూర్చొని వాళ్ళు వెళ్ళిపోయినా కానీ కూర్చొని
ఇట్లా కొనుక్కొని బయట మీద మీదేగా.
చూసుకుంటా.
హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇప్పుడు బాగానే ఉన్నానండి. ఇంతాక ఒక గంట క్రితం వీడియో పోస్ట్ చేసే కదా, ఇంకా చాలామంది సబ్స్క్రైబర్స్ ఆందోళన పడుతున్నారు. అలానే ఏమైందని ఏమైందన్నానని అడుగుతున్నారు. ఇంకా నాకేమైందంటే ఇంక ఉదయం చేనుకి వెళ్తే చేనుకి నీళ్ళు వేసి ఈరోజు లోటా వేటర్ తొక్కిస్తున్నాను. తొక్కిస్తూ ఉంటే ఇంకా మడవల్లో నీళ్ళు పోతున్నాయి అని చెప్పేసి, ఇంకా అంటే చేలో నీళ్ళు వేస్తే నీళ్ళు ఎక్కువ అయ్యి వేరే చోట పోతున్నాయి అని చెప్పేసి ఒక బొక్కలోంచి వెళ్తున్నాయి. ఆ బొక్కలో ఏముందో చూడక నీళ్ళల్లో కాలేసి తొక్కాను, ఆ బొక్క బూడిపోద్దని. ఇంకా బూడిపెద్ద అనుకునేసరికి దాంట్లో అలాంటి బొక్కలు చాలా తొక్కేసాను నీళ్ళు పోకుండా. కానీ చివరి బొక్క నా కర్మగాలి ఏదో కానీ మొత్తానికైతే ఇంకా ఆ బొక్క హోల్లో కాలు పెట్టి తొక్కగానే, అంటే మట్టి బోడబోయి ఇంకా నీళ్ళు పోవాలి అనుకున్నాను. ఇంకా హోల్లో తేలుంది. ఇంకా తేలు ఉండేసరికి కాలు కుట్టేసింది. ఆ తేలు కూడా వైట్గా రెడ్గా లావుగా ఉందన్నమాట. మెట్ట తేలు అంటారు దాన్ని. అంటే నల్ల తేలు వేరు, నల్ల తేలు అలానే రకాలు ఉన్నాయి కదా వాటిల్లో. నల్ల తేలు ఒకటి, ఎర్ర తేలు ఒకటి. నాకు పుట్టింది ఎర్ర తేలు. అది త్వర ఎన్ని గంటలకు తగ్గిపోద్ది, ఎన్ని రోజులు తగ్గిపోద్ది అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా నేను మాట్లాడిన పరిస్థితిలో ఉన్నాను అనమాట. ఇంతాక మా సబ్స్క్రైబర్లు అందరూ అడుగుతున్నారు బాగా చెప్పొచ్చు కానీ అని చెప్పేసి, ఆ బాగా చెప్పలేక ఇంకా వీడియో పోస్ట్ చేయాల్సి వచ్చింది. సరేనా? ఇంకా హాస్పిటల్కి వచ్చాను. హాస్పిటల్కి వచ్చి ఇక కెనాల్ బిగించుకున్నాను, కెనాల్ పెట్టారన్నమాట. ఇక బాటిల్కి అయితే ఇంకా నా తమ్ముడు కూడా తగ్గింది. తమ్ముడు తగ్గేసి ఇంకా అమ్మ నాన్న దగ్గరుండి ఇంకా మమ్మల్ని చూసుకుంటా ఉన్నారన్నమాట. సరేనా? ఇంకా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఈ విషయం చెప్పడానికే ఇంకా ఫోన్ చేశాను అనమాట. ఇంకెక్కడ కుట్టిందంటే ఇదిగో ఇక్కడ కుట్టింది, ఆ కాల ఏళ్ళ సందులో. బాగా జిమ్ జిమ్లాడుతూ అసలు ప్రాణం అసలు కాలు తీసేస్తే బాగుండా అన్నట్టుగా నొప్పి పుడుతుంది. అంత పెయిన్ పెయిన్ వస్తుందన్నమాట. ఈ నైట్ ఆగితే కానీ ఏదో తెలియదు. సరేనా? మొత్తానికి తేలు కుట్టిందండి. ఇంకా తగ్గవచ్చు రేపు ఉదయానికి, ఇరవై నాలుగు గంటలు ఉండిద్ది అంటున్నారు. అందుకని చెప్పేసి ఇంటికాడ ఇంకా నాయుడు వైద్యం చేయించుకొని వచ్చానమాట. సరేనా? ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మంచి వీడియోతో. సరేనా? ఏం భయపడకాకండి, నాకు బాగానే ఉంటుంది. సరేనా?